Chicken అంటే ఇష్టపడని ఫుడ్ లవర్స్ ఉండరు. కోడి మాంసాన్ని రకరకాలుగా వండి లాగించేస్తారు. కారం మసాలాలు తక్కువైనా కాస్త తక్కువైనా కూడా నాన్ వెజ్ ప్రియులు ఊరుకోరు. కానీ ఇవేం లేకుండా ఓ యువకుడు పచ్చి చికెన్ను లాగించేస్తున్నాడు. ముక్కకు ముక్క పీకి ఎంతో ఇష్టంగా తినేస్తున్నాడు. ఈ మాట వింటుంటే మీకు అసహ్యం కలుగుతోంది కదా, పచ్చిగా ఎలా తినేస్తున్నాడురా బాబు అని ఆలోచిస్తున్నారా? కానీ అతను మాత్రం పదిహేడు రోజులుగా కోడి కోసి కడిగిచ్చిన పచ్చి మాంసాన్ని తింటున్నాడు.
కేవలం తొమ్మిది రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే బ్రైనోవిజన్ డాట్ ఇన్లో రిజిస్టర్ అవ్వండి.
లెగ్ పీస్, బ్రెస్ట్ పీస్ ఏదైనా ఇవ్వండి తింటా అంటున్నాడు. చికెన్లో ఎన్నో రెసిపీలుంటే ఇతడు మాత్రం వండకుండా మాంసాన్ని ఎందుకు తింటున్నాడు అనే కదా మీ డౌట్. అమెరికాకు చెందిన జాన్కు సైన్స్ బేస్ చేసుకుని ప్రయోగాలు చేయడం ఇంట్రెస్ట్. దానిలో భాగంగానే పచ్చి చికెన్ తింటున్నాడు. మాంసాన్ని వండకుండా తినడం ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలు కలగవని చెప్పేందుకే ఇలా చేస్తున్నాడు. సుమారు పదిహేడు రోజులుగా పచ్చి చికెన్ను తింటూ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నాడు. కేవలం ఉప్పు కారం చల్లుకొని కెచప్ వేసుకొని తినేస్తున్నాడు. దీనికి Raw Chicken ఎక్స్పెరిమెంట్ అని పేరు పెట్టాడు. అయితే రెండు వారాలకు పైగా పచ్చి మాంసం తింటున్నా తన ఆరోగ్యంలో పెద్దగా తేడా ఏమీ లేదని అతను చెప్తున్నాడు. పచ్చి కోడి మాంసం తినడం వల్ల డయేరియా లేదా చిన్నపాటి కడుపు నొప్పి వంటి సమస్యలు మాత్రమే వస్తాయని జాన్ తన ప్రయోగం ద్వారా తేల్చాడు. ప్రస్తుతం అతడు పచ్చి చికెన్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇతని ప్రయోగాన్ని కొందరు అభినందిస్తే మరికొందరు మాత్రం ఇది పిచ్చి పని అంటూ మండిపడుతున్నారు. అతళ్లా ఎవరూ ట్రై చేయవద్దని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనివల్ల చాలా అనర్థాలు వచ్చే అవకాశాలున్నాయని సూచిస్తున్నారు. ఉడికి ఉడకని చికెన్ తినలేం. జాన్ మాత్రం అదే పనిగా ఉడకని మాంసాన్ని మింగేయడం నిజంగా ఆశ్చర్యానికి గురిచేస్తోంది. చికెన్ ఆరోగ్యానికి మంచిదే. చికెన్లో మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇది బాడీకి ఎలాంటి హాని చేయదు. కేవలం మన భారతదేశంలోనే కాదు, విదేశాల్లో కూడా చికెన్కు మంచి డిమాండ్ ఉంటుంది. రోజు ఎంతో మంది చికెన్ను తింటూ ఉంటారు. అయితే ఎంత తినాలో అంత మోతాదులోనే తినాలి. ఇలా పచ్చిగా మాత్రం తింటే నష్టాలు తప్పవు. Be careful.